రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన praja palana దరఖాస్తు కార్యక్రమాన్ని badangpet deputy mayor ibram shekar చేతుల మీదుగా బడంగ్పేట్ 15వ డివిజన్లో ప్రారంభించారు. ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి ఒక్క నిరుపేద కుటుంబం సద్వినియోగపరచుకోవాలని కోరారు. డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించిందన్నారు. అపోహలకు పోకుండా ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలన్నారు. సంక్షేమ పథకాలు పేదవారికి అందాలనే సంకల్పంతో తాను రేషన్ కార్డును రద్దు చేసుకున్నట్లు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులు, 15వ డివిజన్ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఖచ్చితంగా పింఛన్లు కావచ్చు, ఇంకే విషయమైనా కావచ్చు, వైట్ రేషన్ కార్డులు కావచ్చు, ఇలా ఎంతమంది ఉన్నా సరే అవసరం ఉన్నోళ్ళు అంటే ప్రభుత్వం మీద ఆధారపడని అవసరం లేని వ్యక్తులు అందరూ కూడా ఆధారపడక ప్రభుత్వం మీద ఆధారపడే వ్యక్తులకు ఈ అవకాశం దక్కేటట్టు విఘ్నులుగా మనమందరం కూడా ఈ దేశ ప్రజలపైన, మన రాష్ట్ర ప్రజలపైన మనం బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఆ బాధ్యత వహించినప్పుడు మాత్రమే సమాజం, మన రాష్ట్రం సమాంతరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని మరి ఈరోజు ఈ telangana రాష్ట్ర ప్రభుత్వం మరి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో మరి యాజ్ ఏ డిప్యూటీ మేయర్గా ఈరోజు ఇది మూడో కార్యక్రమంగా మేము పాల్గొనడం జరిగింది. మరి ఏ ప్రభుత్వం అయినా ప్రజల కోసమే పనిచేస్తుంది కాబట్టి, ఏ ప్రభుత్వం అయినా ప్రజలను బాగు చేయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి, కానీ కార్యాచరణలో మాత్రమే అంటే కింద ఉన్న లీడర్స్ కావచ్చు, సమాజంలో ఉన్న వ్యక్తులు స్వార్థాన్ని వీడి అవసరం లేని వ్యక్తులు అప్లై చేసుకోకుంటే అవసరం ఉన్న వ్యక్తులకు ప్రభుత్వం సహాయం అందే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం ఆలోచన కూడా సఫలమయ్యే అవకాశం ఉంటుంది, తద్వారా పేదరికాన్ని నిర్మూలించే అవకాశం ఉంటుంది. తద్వారా రాబోయే రోజులలో ఏ ప్రభుత్వం అయినా, నాటి ప్రభుత్వం నుంచి నేటి ప్రభుత్వం వరకు ఏ ప్రభుత్వం అయినా సంక్షేమ పథకాల ద్వారా రేపటి సమాజం, రేపటి పేదలు ఈ ప్రభుత్వాలపైన ఆధారపడిన వ్యక్తులుగా తయారైనప్పుడు మాత్రమే ఈ సంక్షేమ పథకాలకు ఒక అర్థం ఉంటుంది, దానికి ఔన్నత్యత వస్తుందనే విషయం. ఆ సంక్షేమ పథకాల ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేరే అవకాశం ఉంటుందని దానిలోని భాగంగానే మరి ఈరోజు నేను ఒకనాడు నాకు వైట్ రేషన్ కార్డు ఉండే, ఒకనాడు నాకు వైట్ రేషన్ కార్డు ఉంది, ఈరోజు నాకు కొనసాగుతుంది. కాబట్టి మరి నేను కూడా నా వైట్ రేషన్ కార్డును స్వచ్ఛందంగా ఎంఆర్ఓ గారికి లేకపోతే ఆ రేషన్ కార్డుకు సంబంధించిన అధికారులకు నా రేషన్ కార్డు రద్దుకు నేను అప్లై చేసుకుంటున్నాను అనే విషయాన్ని కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా నేను ప్రకటిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం మీద ఆధారపడి ఈరోజు నేను జీవించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రభుత్వ సహాయం కూడా, అంటే ఇది ఈ పేదలకు అందించే సహాయం ఏదైతుందో అది నాకు అవసరం లేదనే విషయాన్ని ఈ సమాజానికి మీ ద్వారా తెలియజేస్తూ, నిజంగా అవసరం లేని వ్యక్తులు చాలామంది ఉర్రు, ప్రభుత్వ పథకాలను వాడుకుంటోళ్ళు కూడా చాలామంది ఉర్రు, పింఛన్లను కావచ్చు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా పింఛన్లు వాడుకుంటున్నారు, లేకపోతే వైట్ రేషన్ కార్డులు వాడుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా విరమించాలని, వాళ్ళు త్యాగం చేయాలని, వాళ్ళు వదిలేయాలని, తద్వారా అవసరమైన వ్యక్తులకు ఖచ్చితంగా అది వచ్చే అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఈరోజు నేను వదిలేశాను, అది ఇంకొక పేదోనికి దొరుకుతుంది. అట్లా లక్షలల్లో ఉర్రు ఈ telangana రాష్ట్రంలో. ప్రభుత్వం మీద ఆధారపడిన అవసరం లేకుండా కూడా ప్రభుత్వాన్ని వాడుకోవాలని ఆలోచన చేసేటోళ్ళు లక్షల మందిలో ఉన్నారు. పింఛన్లు కూడా ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నా కానీ పింఛన్లు తీసుకుంటోళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ త్యజిస్తే తప్ప ఈరోజు ఏదైతే బడ్జెట్ సరిపోతలేదని, లేకపోతే పేదలకు చాలా మందికి పింఛన్లు రావట్లేదని, లేకపోతే చాలా మందికి వైట్ రేషన్ కార్డులు రావట్లేదని ఏదైతే సమాజంలో పేదలు బాధపడుతున్నారో ఆ బాధపడుతున్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే అవసరం లేని వ్యక్తులు, ప్రభుత్వంపై ఆధారపడలేని, ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం లేని వ్యక్తులందరూ కూడా తనకున్నవి వదిలేసినప్పుడే అది సాధ్యమవుతుందని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.